సింగరేణి బొగ్గు గనుల వేలంపై తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy, B R S working president K T రామారావుల మధ్య ట్వీట్ వార్ పీక్స్ కి చేరింది. రేవంత్ రెడ్డి గారు అంటూ కేటీఆర్ ట్వీట్ ద్వారా ప్రశ్నిస్తే కేటీఆర్ గారు అంటూ రిప్లై ఇచ్చారు సీఎం రేవంత్. సింగరేణిలో బొగ్గు గనుల వేలంపై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల తూటాలే కాదు, ట్వీట్ ఫైట్లు కంటిన్యూ అవుతున్నాయి. సోషల్ మీడియా ఎక్స్ వేదికగా సీఎం రేవంత్ రెడ్డిపై ప్రశ్నల వర్షం కురిపించారు B R S working president K T R. P C C అధ్యక్షుడిగా రెండు వేల ఇరవై ఒకటిలో బొగ్గు గనుల వేలాన్ని నిలిపివేయాలని, నాలుగు బ్లాక్లను సింగరేణికి బదిలీ చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన విషయాన్ని గుర్తుంచుకోవాలంటూ నాటి రేవంత్ రెడ్డి చేసిన ట్వీట్ను రీట్వీట్ చేశారు కేటీఆర్. అప్పుడు వేలాన్ని వ్యతిరేకించి ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యాక వేలంపాట కోసం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కను పంపించడం ఏంటని ప్రశ్నించారు. మీలో మార్పుకు గల కారణాలు చెప్పాలని ఎక్స్ వేదికగా నిలదీశారు. ఇక కేటీ రామారావు ట్వీట్ను రేవంత్ రెడ్డి రీట్వీట్ చేస్తూ పాయింట్ టు పాయింట్ రిప్లై ఇచ్చారు. తెలంగాణ సంస్థల ప్రైవేటీకరణను, తెలంగాణ ప్రజల వాటాల విక్రయానికి కేంద్రం పూనుకున్న KCR ప్రభుత్వం ప్రయత్నించినా Congress నాయకులు, పార్టీ శ్రేణులు అడుగడుగునా వ్యతిరేకించారని వెల్లడించారు. KCR సీఎంగా ఉన్నప్పుడే కేంద్రం సింగరేణి గనులను తొలిసారి వేలం వేసిందని, రెండు ప్రైవేట్ కంపెనీలకు అప్పగించిందని అన్నారు. అప్పుడే అరబిందో, అవంతిక కంపెనీలకు కట్టబెట్టిందని చెప్పారు. అప్పుడు బీఆర్ఎస్ ఎందుకు మాట్లాడలేదు అని కేటీఆర్ను ప్రశ్నించారు. సింగరేణి గనులను ప్రైవేటీకరించటం, వేలం వేయడాన్ని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అప్పుడే వ్యతిరేకించారని తెలిపారు. అవంతిక, అరబిందో కంపెనీలకు అప్పగించిన బొగ్గు బ్లాకులను రద్దు చేసి తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేశారని వెల్లడించారు. ఈ మేరకు భట్టి విక్రమార్క రాసిన లేఖను జతచేశారు. తెలంగాణ ప్రజల ప్రయోజనాలు, ఆస్తులు, హక్కులను కాపాడేది Congress పార్టీ ఒక్కటేనన్నారు. తెలంగాణ భవిష్యత్తు Congress తోనే సురక్షితం, మన బొగ్గు మన హక్కును కాపాడి తీరుతామంటూ ఎక్స్ వేదికగా కేటీఆర్ కు రిప్లై ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి.